ఇప్పుడు ఏదైతే జరుగుతుందో బీసీ రిజర్వేషన్ల గురించి రవాణా సంస్థ మొత్తం బంద్ అయింది. అది అన్ని విధాలుగా అందరికీ సపోర్ట్గా ఉండాలని చెప్పేసి మా మియాపూర్ టూ డిపో డ్రైవర్ల సోదరులు అందరం కూడా దీనికి పూర్తిగా మద్దతు ఇస్తున్నాం.
ఈరోజు అఖిలపక్ష సమావేశంలో జరిగిన BC Bundh అనేది ఈ ఒక రాష్ట్రం మొత్తం అన్ని అన్ని విధాల రవాణా వ్యవస్థలన్నీ బంద్ అయినాయి. ఇంకో దీనికి ముఖ్య కారణం ఏంటంటే హైకోర్టులో వచ్చిన స్టే కారణంగా మన రాష్ట్ర ప్రభుత్వం అనేది సుప్రీంకోర్టులో స్టే స్టే చేయడం జరిగింది. సో అక్కడ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన పిటిషన్ ని కొట్టివేస్తే ఈరోజు ముఖ్యంగా ఆర్ బి ఆర్ మన Krishnaiah Krishnaiah లాంటి వాళ్ళు, బీసీ నాయకులు, ముఖ్య పెద్దలు, మన బీజేపీ నాయకులు కానీ, కాంగ్రెస్ నాయకులు కానీ, బీఆర్ఎస్ నాయకులు కానీ అందరు కలిసి బీసీ డిక్లేర్ BC Bundh అని ఈరోజు అందరికీ BC Bundh ఇచ్చారు.
Are Krishnaiah.
దానివల్ల సమూలంగా రవాణా వ్యవస్థ బంద్ అవ్వడం వల్ల నాతో నేను నాతో పాటు మిత్రులందరూ, డ్రైవర్ మిత్రులందరూ ఇక్కడ డిపోలో వచ్చి స్టే చేసి బంద్ విజయవంతం చేసి వెళ్ళిపోతామని కోరుకున్నాను.
వచ్చి ఇక్కడ ఆగిపోయింది.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.